ఫస్ట్ అయితే ఈ శారీ అండ్ ఈ బ్లౌజ్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్క సెల్లర్కి ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. అండ్ షార్ట్ వీడియోనే నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఎక్స్ప్రెస్ వీస్ వాళ్ళది చాలా చెత్తగా ఉంది, వాళ్ళ సర్వీస్ అనేది పరమ చెత్తగా ఉంది వీళ్ళ సర్వీస్ అనేది. అండ్ ఇక్కడ వచ్చేసి నాకు ఆ మీషో నుంచి అయితే ఆర్డర్ వచ్చింది అండ్ నేనైతే ప్యాక్ చేసి పంపించాను. కానీ నాకు రిటర్న్ వచ్చేటప్పుడేమో ఎక్స్ప్రెస్ వీస్ వాళ్ళ వైపు నుంచి వచ్చింది. అది కూడా ఆర్టీఓ రిటర్న్, అంటే కస్టమర్ కాల్కి రెస్పాండ్ అవ్వకపోయేసరికి ఆర్టీఓ రిటర్న్ కింద నాకైతే వచ్చింది. సరే నేనైతే ఆర్టీఓ రిటర్న్ కింద వచ్చింది అనేసి నేను వాళ్ళకి నవంబర్ థర్డ్కి వాళ్ళు నాకు తెచ్చియాలి. సరే వాళ్ళు తెచ్చిలేదు కదా అనేసి నేను కాల్ చేస్తే, మేడం ఊరికే కాల్ చేయకండి, నేను తెచ్చిస్తాం కదా, రిటర్న్ ఉన్నప్పుడు మీరు కాల్ చేయకండి అంటే సరే అనేసి లైట్ తీసుకున్నాను. మంత్ ఎండ్ అయిపోయింది, ఇంకేంది డిసెంబర్ ఫోర్త్కి తీసుకొచ్చారు నాకు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆడ బ్లౌజ్ పీస్ ఒకటే ఉంది, నా శారీ తీసుకుని బ్లౌజ్ పీస్ ఒకటే ఉంది. నాకు వద్దు అనేసి నేను తీసుకోలేదు. ఆ చిన్న క్లిప్ వీడియో ఫోటో కూడా నేను వచ్చేసి అక్కడ తీసుకున్నాను, వాళ్ళు బండి పైనే నేను పెట్టి తీసుకున్నాను. మీరే చెప్పండి, ఆర్టీఓ రిటర్న్ కింద అయితే కస్టమర్ దగ్గరికి వెళ్తుందా వెళ్ళదా?